మీకోసం మంచి మాటలు మిత్రమా. ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా ఆడవాళ్ల గురించి, అక్రమ సంబంధాలలో వచ్చే సమస్యల గురించి వివరంగా తెలుసుకుందామండి. ముఖ్యంగా ఒంటరిగా ఉన్న ఆడవారి గురించి, అంటే భర్త వదిలేసిన వారు కావచ్చండి, లేదంటే భర్త చనిపోయిన వారు కావచ్చు. వాళ్ళు బ్రతకడానికి, వాళ్ళ పిల్లలను పోషించుకోవడానికి ఏదో ఒక వర్క్ అయితే చెయ్యవలసి ఉంటుంది. అలా వెళ్ళిన కాడ ఎవరో ఒక మగవాళ్ళు తారసపడడం అంటూ జరుగుతుంది. మీకు భర్త లేడు కదా, మన దారిలోకి వస్తుందేమో అని అందరూ చులకనగానే చూస్తారు. ఇలాంటి సందర్భంలో కొంతమంది తెలివైన మగవాళ్ళు మీకు సాయం చేసినట్లే చేసి, మీకు అండగా నిలిచినట్లే కనిపించి, నువ్వు ఎవ్వరి గురించి భయపడవలసిన అవసరం లేదు, నిన్ను నీ పిల్లలను నేను చాలా బాగా చూసుకుంటాను, చాలా నమ్మకంగా మీకు ధైర్యం చెప్పి మీకు నమ్మకం కలిగేదాకా చాలా చాలా నటిస్తారు. జాగ్రత్త. అలాంటి సమయంలో మీరేమనుకుంటారు అంటే, నాకు మగతోడు లేడు, అందుకే నన్ను అందరూ చులకనగా చూస్తున్నారు, ఇతను నా అండ ఉంటే నన్ను నా పిల్లలను బాగా చూసుకుంటాడు, ఎవ్వరికీ లోకువగా ఉండనని అనుకుంటారు. మీరు చేసేది తప్పు అని మీ మనసు చెప్తున్నా కూడా వారితో స్నేహం పెంచుకొని అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. ఇలా కొంతకాలం వాళ్ళు మీకు పెట్టినా మీరు వాళ్లకు పెట్టినా చాలా హ్యాపీగా ఎంజాయ్మెంట్ బాగానే ఉంటుంది. మీ దగ్గరకు చేరిన అతనకు భార్య, పిల్లలు, కుటుంబం ఉంటుంది. ఇతను ఇలా మీతో తిరిగిన సమయంలో ఆ కుటుంబంలో ఉన్నవారు తన భార్య చాలా ఏడుస్తారు. అది మీకు తెలియదు. నాతో బాగానే ఉంటున్నాడు, నన్ను బాగానే చూసుకుంటాడు అన్న మాయలో పడిపోతారు. ఇలా చేసే ఆడవాళ్ళు కొంతమంది ఆర్థికంగా అతని దగ్గర నుంచి లాక్కుంటారు, మరికొంతమంది అతనికే ఎదురు పెట్టేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఉన్న బంగారం తాకట్లు పెట్టి తెచ్చి డబ్బులు ఇవ్వడం, అక్కడ ఇక్కడ అప్పులు చేసి వాడికి డబ్బులు ఇవ్వడం, వాణ్ణి కూర్చోబెట్టి మేపుతూ మొత్తం వాడి మాయలో మైకంలో ఉండిపోతూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే ఇది ఒక రకమైన అమాయకత్వం. మీ వెనకున్న సొమ్ము కోసం ఆశపడి గేలం వేసే మగవాళ్ళు కూడా ఉంటారు. చేసేది తప్పు అని తెలిసినా కూడా మీకు ఒక తోడు కావాలన్న ఉద్దేశంతో ఇలా చెయ్యడం చాలా తప్పు. ఎందుకంటే రేపొద్దుట మీ పిల్లలకు గౌరవం ఉండదు, మీకు ఒక విలువ ఉండదు, మీ కుటుంబం తలెత్తుకునే పరిస్థితులు ఉండవు.
ఏ తల్లైనా సరే పిల్లల కోసం ఎలాంటి త్యాగాలైనా చెయ్యడానికి రెడీ అవుతుంది. మీ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఇలాంటి తప్పులు మాత్రం అసలు చెయ్యకండి. మీ పిల్లలు ఇప్పుడు చిన్నవాళ్ళై ఉండవచ్చు, ఎదిగే కొద్దీ మీ అమ్మ వాడితో తిరుగుతుంది, వాణ్ణి ఉంచుకుంది అన్న పదాలు పిల్లలు తట్టుకోలేరు. కొన్నాళ్లకు మిమ్మల్ని ఉద్ధరిస్తాడు అనుకున్న ఆ వ్యక్తే మీకు గుదిబండలా తయారవుతాడు. మీరు తెచ్చిన బాకీలేమీ తీర్చడు సరికదా, ఇంకా డబ్బులు తెమ్మని మిమ్మల్ని పీక్కు తింటాడు. మీరు ఏ పనికి వెళ్ళినా, మీరు ఎవరితో మాట్లాడినా అనుమానిస్తూ, బాధిస్తూ, బాధ పెడుతూ ఉంటాడు. మీరు వదిలేసి పొమ్మన్నా పోడు. శాడిస్టులా, నీ పని ఇన్ని గంటలకి అయిపోతుంది కదా, ఇంత లేటుగా ఎందుకొచ్చావు, ఇప్పటి వరకు ఎవరితో తిరిగావు అంటూ నానా టార్చరు పెడతాడు. ఆడవాళ్ళు ఎవ్వరూ కూడా ఒళ్ళు కొవ్వెక్కి తప్పులు చెయ్యరండి. ఈ యథార్థాన్ని గ్రహించండి. నూటికి తొంభై శాతం ఆడవాళ్ళు ఆర్థిక ఇబ్బందుల వల్లే అక్రమ సంబంధాలకు వెళ్తారు. ఏం చెయ్యాలో, ఎలా బ్రతకాలో అర్థం కాని పరిస్థితులలో ఇలాంటి రాంగ్ డిసిషన్ తీసుకొని మీ జీవితాన్ని మీరే బుగ్గిపాలు చేసుకోకండి. మీరుంచుకున్న వాడే మీకు యముడులా తయారవుతాడు. మీకు ఎటువంటి స్వేచ్ఛను ఇవ్వడు. వాడి వల్ల సంఘంలో పేరు ప్రతిష్టలను కోల్పోతారు. మనం ఇలాంటి అక్రమ సంబంధాలు కేసులు రోజు ఎన్నో చూస్తున్నాం, ఎన్నో వింటున్నాం. ఈ అక్రమ సంబంధాల వల్ల ఒకరిని ఒకరు చంపుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి అక్రమ సంబంధాల జోలికి దయచేసి ఆడవాళ్ళు ఎవ్వరూ కూడా వెళ్ళకండమ్మా. ఈ రోజు బాగుందని మీరు ఆలోచిస్తున్నారు, రేపు వచ్చే అనార్థాల గురించి ఆలోచించండి. అలాంటి జిడ్డుగాళ్ళని అంటించుకున్నారు అంటే వాళ్ళను వదిలించుకోవడం మీ తరం కాదు. పెళ్లి చేసుకున్న భార్యనే మోసం చేస్తున్నాడు అంటే మిమ్మల్ని ఎలా ఉద్ధరిస్తాడని అనుకుంటారు. వాడు మిమ్మల్ని ఉద్ధరించడు, మీ బ్రతుకు మిమ్మల్ని బ్రతకనివ్వడు, నరకం చూపిస్తాడమ్మా. ఈ రోజు ఎంజాయ్మెంట్ కోసమో ఆర్థిక ఇబ్బందుల కోసమో మీరు తప్పు చేస్తే ఆ తప్పు నుంచి తప్పించుకోవడం ఈ జన్మకు మీ తరం కాదు. వాడికి పెళ్ళం, పిల్లలు, కుటుంబం ఉంటుంది. వాళ్ళు మీకు పడే ఏడుస్తారు. మీరిచ్చే లోకువన పట్టే మీ జీవితంలోకి ఎవరైనా ఎంటర్ అవుతారు. మీరు లోకువ ఇవ్వనంతసేపు మీ జీవితంలోకి ఎవ్వరూ రాలేరు. ఒంటరిగా బయటకు వెళ్ళినప్పుడు రప్పన్ టప్గా మాట్లాడడం నేర్చుకోండి. ఏ మగాడైనా సరే మిమ్మల్ని చూసి భయపడతాడు. మీకున్న సమస్యలతోనే మీరు కొట్టిమిట్లాడేటప్పుడు ఇలాంటివి నేలకి పోయేవి నెత్తికి రాసుకోకండి. ఈ అక్రమ సంబంధాలు అన్నవి చిన్న తప్పులు కావు. వాడి సమస్యలను కూడా మీ నెత్తిన రుద్దేసి తప్పుకుంటాడు. మీరు చేసే తప్పు ఎవ్వరికీ తెలియదని మాత్రం అనుకోకండి. ఏదైనా మంచి పని చేస్తే తెలియడానికి కొంత సమయం పడుతుందేమో కానీ పెద్దలు చెప్తూ ఉంటారు కదా, దొంగతనం లంజతనం దాగదు అని. అది మాత్రం అక్షరాలా నిజం. ఊరంతా పాకిపోతుంది. బంధుమిత్రులలో మీకు మీ కుటుంబానికి గౌరవం పోతుంది. వాడు బాగానే ఉంటాడు, వాడి వల్ల మీ పరువు పోగొట్టుకుంటారు. మీ పిల్లలకు లేనిపోని నరకం చూపించిన వారు అవుతారు. పిల్లల్ని ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. వాళ్ళు చాలా నలిగిపోతారు. వాళ్ళు పెరిగి పెద్ద అయ్యే కొద్దీ మా అమ్మ ఇలా చేసిందా అని మీ పిల్లలు మిమ్మల్ని అసహించుకునే స్థాయికి దిగజారకండి. భర్తలు ఉన్నవాళ్ళు కూడా వందలో పది మంది ఇలానే చేస్తున్నారు. ఇలాంటి అక్రమ సంబంధాలను, తప్పుడు పనులను చెయ్యకండమ్మా. ఈ ఆకర్షణలు, మోహాలు తాత్కాలికమే. మీ పరువు మీరే తీసుకోవడం తప్ప అందులో ఏమీ ఉండదు. ఈ అక్రమ సంబంధాల వల్ల మీ జీవితం అగాధంలోకి తొయ్యబడుతుంది. ఇలాంటి సంబంధాలు మీకు ఎప్పటికైనా అనార్థమే. ఏదైనా పరువు పోయే పరిస్థితి వస్తే వాడు తప్పేసుకుంటాడు, మీ పరువే పోతుంది. వాడి భార్య వాణ్ణి క్షమిస్తుందేమో కానీ మీ భర్త మిమ్మల్ని క్షమించడు. మీరు ఒంటరి వారైపోతారు. అప్పు ఇద్దరూ కలిసి చేసిన అన్యాయం అయిపోయేది మాత్రం ఆడవాళ్లే. అందుకే అక్రమ సంబంధానికి ఆమడ దూరంలో ఉండడం ఆడదానికి శ్రీరామ రక్ష. ఒంటరిగా ఉన్న ఆడవాళ్లపై ప్రతి మగవాడి దృష్టి ఉంటుంది. కానీ మీరు అవకాశం ఇవ్వకపోతే ఏ మగాడు ఏమీ చెయ్యలేడు. మీరు లోకువ ఇవ్వకుండా ఏ మగాడు మీ జీవితంలోకి రాలేడు. మీరు చిన్న నవ్వు నవ్వితే చాలు మీ జీవితంలోకి సొరబడిపోతాడు. కానీ అక్రమ సంబంధాల వల్ల ఎక్కువగా నష్టపోయేది మాత్రం ఆడవాళ్లే. వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని వాడుకుంటారు తప్ప మీ అవసరానికి మాత్రం వాళ్ళు ఉపయోగపడరు. మీకు చిన్న చిన్న అవసరాలు తీర్చినట్లే తీర్చి దగ్గరవుతారు తప్ప మీకు ఏదైనా అత్యవసరం అనుకుంటే మీకు అందుబాటులో లేకుండా తప్పేసుకుంటారు. అక్రమ సంబంధం అంటేనే అనార్థం. అందులో ప్రేమ లాంటివేమీ ఉండవు. పెళ్ళాన్ని మోసం చేసి మీకు చేరువవుతున్నాడు అంటేనే మీరు అర్థం చేసుకోవాలి. తాళి కట్టిన బంధానికే విలువనివ్వని వాడు అక్రమ సంబంధానికి విలువనిస్తాడా అని ఒక్కసారి ఆలోచించండి. ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు మీకొక తోడు అవసరము, మీ పిల్లలకు అండ కావాలి అనుకుంటే పెద్దవాళ్లతో మాట్లాడి మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకోండి, తప్పు లేదు. ఇలా ఇప్పుడు చాలా మంది పెళ్లి చేసుకుంటున్నారు. అప్పుడు మీరు చాలా ధైర్యంగా బ్రతకవచ్చు, సంఘంలో పేరు ప్రతిష్టలతో ఉండవచ్చు, మీ పిల్లల భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దవచ్చు. మీరు పెళ్లి చేసుకుంటే అతను మీకే సొంతం.
ఎవరితోనూ అక్రమ సంబంధం పెట్టుకుంటే వాడితో టార్చర్ పడడమే కాకుండా వెనకాల ఉన్న కుటుంబ సభ్యుల శాపనార్థాలు కూడా మీకు తగులుతాయి. అక్రమ సంబంధాల వల్ల మీ జీవితం, మీ పిల్లల జీవితం కూడా రిస్కులో పడుతుంది. ఎప్పుడు ఏ ప్రమాదం మిమ్మల్ని ముంచేస్తుందో మీకే తెలియదు. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మంచి నిర్ణయాలు తీసుకోండి. పెళ్లి చేసుకున్న భర్తతోనే సంతోషంగా హ్యాపీగా ఉండండి. కొంతమంది మగ ఎదవలైతే మీ దగ్గర కొంత బంగారమో డబ్బో ఉంటే అది లాక్కునే అంతవరకు మీ పైన మీ పిల్లల పైన చాలా ప్రేమ చూపించేసి అక్రమ సంబంధాలలో మిమ్మల్ని దించేసి మీ దగ్గర ఉన్న కాడికి లాగేసుకుని మిమ్మల్ని వదిలించుకోవడానికి చాలా టార్చర్ పెట్టే మగవాళ్ళు కూడా ఉంటారు. జాగ్రత్త అమ్మా. ఆడది ఎప్పుడూ కూడా ప్రాణం కంటే కూడా మిన్నగా మానాన్నే కాపాడుకోవాలి. మన దేశం ఆడవాళ్ళంటే విదేశాల వాళ్లకు ఎంతో గౌరవం. ఎందుకంటే మనది పవిత్ర భారతదేశం. మనం పవిత్రంగా ఉంటామన్న నమ్మకం అందరికీ ఉంటుంది. వారి పవిత్రతను వాళ్ళు కాపాడుకోవాలి. ప్రాణం పోయినా సరే మానాన్ని కాపాడుకోవాలి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఏం చూసినా ఏం విన్నా ఈ అక్రమ సంబంధాల గోలే వినబడుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోకండి, ఆడవాళ్ళు మాత్రం అక్రమ సంబంధాల జోలికి వెళ్ళకండి. లీగల్గా పెళ్లి చేసుకుని ఆనందంగా హ్యాపీగా సంఘంలో పేరు ప్రతిష్టలతో భర్తతో ఏదైనా కష్టం వచ్చినా నష్టం కలిగినా ఓర్చుకుంటే కుటుంబంలో వాళ్ళు బయట వాళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. కానీ అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళను మాత్రం ఎన్ని కష్టాలు పడినా ఎవ్వరు జాలి పడరు సరికదా, ఇంకా పైగా తిడతారు. అలాంటి బ్రతుకు ఎవ్వరూ కోరుకోకండి. అలాంటి బ్రతుకు బ్రతికే కన్నా సావడం మంచిది. ఈరోజు కష్టపడుతున్నామని తప్పుడు దారిని ఎంచుకోకండి. ఎవరి జీవితంలోనైనా సరే కష్ట సుఖాలు సర్వసాధారణం. నీతిగా నిజాయితీగా బ్రతకండి, మీకు మంచి రోజులు వస్తాయి. ఈ రోజు కష్టపడండి, రేపు సుఖపడతారు. కానీ తప్పుడు మార్గాన్ని మాత్రం ఎప్పుడూ ఎంచుకోకండి. ఇన్ని మాటల్లో మీకు ఏ మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. అందరికీ ధన్యవాదాలు మిత్రమా.